అందరికీ నమస్కారాలు. ఇంతకుముందు మన మంత్రి గారైన సబితమ్మ గారు మాట్లాడినట్లు ఆర్డిటి సంస్థ అంటేనే మా రాయలసీమకి ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా ఉంటారు. ఎందుకంటే ఆర్డిటి అంటేనే ఎంతోమంది పేదవాళ్ళు బతుకల్లో వెలుగులనిచ్చిన ఆర్డిటి సంస్థ ఈరోజు లేకుండా పోతుందనేది కొంతమందికి ఆందోళన కూడా చెందుతున్నారు. ఆర్డిటి గురించి కూడా మేము రెన్యువల్ చేసే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ బాబు గారిని కూడా గతంలో కూడా మేము కలిసాం. కలిసిన తర్వాత ఎమ్మెల్యేలు కానీ మంత్రులందరూ కూడా కలిసాం. కలిసిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో కూడా మాట్లాడి మమ్మల్ని కూడా అక్కడ వెళ్ళి మాట్లాడమంటే మేము కూడా అక్కడ కేంద్రంలో ఉండే మంత్రులందరూ కూడా తీసుకెళ్ళి అక్కడ మన అమిత్ షా గారిని కూడా కలిసింది కూడా జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఎవరు కూడా ఆందోళన చెందొద్దండి అని రాయలసీమ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఆర్డిటి అంటేనే ఎంతోమంది నిరుపేదలకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. ఇల్లు కూడా ఇచ్చేదే కాకుండా తాళం ఇల్లంతా పూర్తి కట్టి తాళాలు కూడా వాళ్ళ చేతులు పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా అందజేసిన దేవుడు మా మాంచు ఫెరార్ గారు అని కూడా మేము గొప్పగా కూడా మేము చెప్తాం. మా ఇళ్ళలో కూడా ఆయన ఫొటోస్ కూడా ఉంటాయి. అదే కాకుండా చదువుకునే పిల్లలకి ఇంటి దగ్గర ఉండకూడదనే ఆలోచనతో ఎంతోమంది 10th class pass అయితేనే వాళ్ళ ద్వారా డబ్బులు కట్టి పెద్ద కాలేజీల్లో కూడా చదివిస్తున్నారు. హెల్త్ పరంగా పేదవాళ్ళందరికీ కూడా హెల్త్ పరంగా కూడా బాగా ఉంది. ఎడ్యుకేషన్ పరంగానీ, హెల్త్ కానీ, హౌసింగ్ కానీ, అదేవిధంగా చెక్ డ్యాములు కానీ ఇలాంటివి రకరకాలుగా కూడా సంస్థ కూడా మేము ఉపయోగించుకొని ప్రతి గ్రామాల్లో కూడా మేము చేస్తున్నాం. అందుకని ఎంతోమంది ఈసారి రెన్యువల్ కూడా కాలేదని భయంతో చాలామంది పిల్లల కాలేజీలు కూడా పోలేని పరిస్థితులు కూడా కొన్ని ఏర్పడినాయి. దానికని ఇవన్నీ కూడా మేము లోకేష్ బాబు గారు దృష్టికి కూడా తీసుకెళ్తే లోకేష్ బాబు కూడా మన మంచు పేరని కూడా పిలిపించి ధైర్యం కూడా చెప్పారు. తప్పకుండా ఇది రెన్యువల్ చేయిస్తాం, ఎవరు కూడా ఆందోళన చెందొద్దండి అని మన లోకేష్ బాబు గారు కూడా చెప్పిన విషయం కూడా గుర్తు చేస్తున్నాం. ఇప్పుడే మా జిల్లా ఎమ్మెల్యేలు మంత్రులందరూ కూడా కలిసాం. అందుకని దయచేసి కేంద్రం కూడా ఒక్కసారి ఇటువైపు చూసి మా రాయలసీమ వైపు, రాయలసీమ అంటే కరువు ప్రాంతం, ఆ ప్రాంతంలో ఇలాంటి ఆర్డిటి సంస్థ ఉంది కాబట్టి చాలామంది పేదవాళ్ళు కూడా ఈరోజు బతుకుతున్నారు. కనీసం పల్లెల్లో వాళ్ళకి ఎద్దుల బండ్లు కూడా ఇచ్చినారు అక్కడ వ్యవసాయం చేసుకోవడానికి. ఆ రకంగా అంత మంచి ఆర్డిటిని రెన్యువల్ కూడా చేయాలని ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వంలో పెద్దలందరినీ కూడా నేను వాళ్ళందరినీ కూడా నేను దయచేసి రెండు చేతులు ఎత్తి వాళ్ళని కోరుకుంటున్నాం. ఆర్డిటి ఉంటేనే రాయలసీమ కూడా బాగుంటుందని. ఎంతోమంది గవర్నమెంట్లు వస్తా అంటే పోతుంటే కానీ గవర్నమెంట్ కూడా చేయలేని పనులు ఆర్డిటి కూడా చేస్తుందనే విషయం ప్రత్యేకంగా కూడా తెలియజేసుకుంటూ ఆర్డిటి కూడా వెంటనే రెన్యువల్ కూడా చేయాలని ప్రత్యేకంగా చేయిస్తామని కూడా మేము హామీ ఇస్తున్నాం. ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీలో నాయకులు చెప్పిన మాటలు ఎవరు కూడా వినొద్దండి. తప్పకుండా ఆర్డిటి సంస్థ గురించి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టారు. తప్పకుండా రెన్యువల్ కూడా చేయిస్తామని మరొకసారి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.